thalliki vandanamకి సంబంధించి ఇంకా ఎవరికైతే రాలేదో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా చర్చించడం అయితే జరిగింది. సో ఈరోజు సాయంత్రం కల్లా రాని వారందరికీ కూడా thalliki vandanam డబ్బులు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా 13,000 రూపాయల చొప్పున జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే డిస్కషన్ చేయడం అయితే జరిగిందనమాట. సచివాలయంలో ఈ విధంగా అయితే డిస్కషన్ అయితే చేశారు. ఈరోజు సాయంత్రం కల్లా మొత్తం అందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి వారు చెప్పడం అయితే జరిగింది. వారు తెలిపిన వివరాల ప్రకారం ఒక 2% మంది, అంటే 2% మంది అంటే మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక 3 లక్షల నుంచి 3,50,000 మంది మాత్రం బ్యాంక్ అకౌంట్లు అయితే వారికి ఎన్పిసి అయితే లింక్ అయితే లేదని, బ్యాంక్ అకౌంట్లు అయితే మనుగడలో లేవని, అందువల్ల వారి డబ్బులు అయితే ప్రజెంట్ అయితే వేసినా కూడా వెనక్కి అయితే వెళ్ళిపోయినాయి. కాబట్టి వారందరూ కూడా ఖచ్చితంగా వీటికి సంబంధించి మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్పారనమాట. ఇక మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే సాయంత్రం లోపు అయితే జమ అవుతాయని చెప్తున్నారు. ఇన్ కేసు జమ కాలేని పక్షంలో మనం చూసుకున్నట్లయితే సోమవారం నాడు వారందరూ కూడా ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాల్లో వీటికి సంబంధించి మళ్ళీ దరఖాస్తులు అయితే సబ్మిట్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఏదైతే సూపర్ 6 హామీలో భాగంగా ఏదైతే ఇచ్చామో దాన్ని అయితే నెరవేరుస్తున్నామని, సో కొంతమందికి ఎవరికైతే రాలేదో వారందరూ కూడా మళ్ళీ దరఖాస్తు అయితే చేయాలని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయం చెప్పడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఈరోజు సాయంత్రం కల్లా మ్యాక్సిమం అందరికీ కూడా thalliki vandanam డబ్బులు అయితే విడుదలవుతాయి అన్నమాట. రాని వారందరూ కూడా ఈ విధంగా చేయాలి. 3 లక్షల మందికి మాత్రం బ్యాంక్ అకౌంట్లు అయితే సరిగా లేవు, అందుకే వారికి అయితే రాలేదు. వారందరూ కూడా మళ్ళీ బ్యాంక్ అకౌంట్లు వెళ్ళి ఎన్పిసి అయితే లింక్ చేయించుకోవాలి, తర్వాత మళ్ళీ దరఖాస్తు అయితే చేయాలి. సో ఇది మనకి తాజా సమాచారం. thalliki vandanam డబ్బులకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.